అందరికీ నమస్కారం. ఈరోజు మన ఒక ముఖ్య అంశంపై మాట్లాడదాం. ఏమిటంటే, ప్రతిరోజు మనం మాట్లాడుకుంటున్నాం మనకి డిమాండ్లు, ఆ డిమాండ్ల పరిష్కారాలు, మరి ప్రభుత్వాలపై ఒత్తిళ్లు, దానికి సంబంధించిన వినతి పత్రాలు, తర్వాత జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో అక్కడక్కడ ధర్నాలు, బహిరంగ సభలు, వర్క్షాప్లు నడుస్తున్నాయి. అయితే కాంగ్రెస్ ఏమిచ్చింది హామీలు? ఏమని? పింఛన్ ఆరు వేలు పెంచుతామన్నది నాలుగు వేల నుంచి ఇంతవరకు కాలే. తర్వాత తీవ్ర వైకల్య వ్యక్తులకు పదిహేను వేల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ఇస్తున్నట్టు మాకు ఇవ్వమని డిమాండ్ చేస్తున్నారు. కనీసం వాళ్ళ వాళ్ళ పరిస్థితులు వినే వాళ్ళే కనిపించడం లేదు. దిక్కులేని పరిస్థితుల్లో వాళ్ళు నిత్యము వాళ్ళు ఏది బతుకు చావు బతుకుల మధ్య పోరాడుతున్నారు. అదేవిధంగా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం అన్నారు వికలాంగులకు, మహిళలకు ఇస్తున్నారు. కానీ మరి వికలాంగుల సంఘాలు, వివిధ సంఘాలు వివిధ రకాలుగా సచివాలయం స్థాయిలో, మంత్రుల స్థాయిలో, ముఖ్యమంత్రి స్థాయిలో ఎన్నిసార్లు విన్నవించినా ఇంతవరకు వికలాంగులకు ఉచిత ప్రయాణం లేనే లేదు. అదేవిధంగా ఏఐసిసి హామీలు, రాష్ట్ర పిసిసి గవర్నమెంట్ ఇచ్చిన గవర్నమెంట్ వస్తే మేము చేస్తూ ఏమేం చేస్తామన్న హామీలు ఒకవైపు అయితే, ఈ గవర్నమెంట్ వస్తే దేశవ్యాప్తంగా కూడా మేము చేయాల్సిన కొన్ని రాష్ట్రంలో అమలు చేస్తామని కొన్ని హామీలు, స్థానిక సంస్థల్లో హోదాలు ఛత్తీస్గఢ్లో ఇచ్చినట్టు అక్కడ ప్రతి గ్రామంలో ఒక పురుషుడు స్త్రీకి పంచాయతీలో వార్డు మెంబర్గా నామినేట్ చేస్తామన్న హామీ ఇంతవరకు అమలు లేదు. మరి ఆ అమలుపై మనం ఎన్ని రకాలుగా పోరాడామో మీకు అందరికీ కూడా తెలుసు, ఎప్పటికప్పుడు javab టీవీలో చూపిస్తున్నాం. అదేవిధంగా నాలుగు శాతం ఉద్యోగాల భర్తీ, ఇది చాలా ముఖ్యమైనది. వికలాంగుల జీవితాలకు నాలుగు శాతం ఉద్యోగాలు అనేది ఒక వరం. దురదృష్టం ఏంటంటే ప్రతి సంవత్సరం స్పెషల్ రిక్రూట్మెంట్ జీవో తీస్తున్నారు, నోటిఫికేషన్లు పడతలేవు, ఉద్యోగాలు నింపడం లేదు. అసలు రాష్ట్రంలో మొత్తం శాఖలన్నీ, శాఖల్లో ఉద్యోగాలన్నీ, క్యాడర్ ఎంత, క్యాడర్ స్ట్రెంత్, అందులో ఏ క్యాడర్లైనా వికలాంగులు నాలుగు శాతం నింపినరా లేదా అనేది జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ ఎక్కడ కూడా దానికి సంబంధించిన సంపూర్ణమైనటువంటి ఒక టెక్నికల్ అథెంటిక్ అధికారిక ఒక పత్రాలు లేవు, అధికారికమైన సమాచారం లేదు. దీనిపై కూడా నిరుద్యోగ వికలాంగులు చాలా ఆవేశంతో, ఆగ్రహంతో, బాధతో ఉన్నారు. మరి కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలెక్కడా అని వికలాంగులంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ హామీలు అమలెక్కడా, కాంగ్రెస్ హామీలు అమలు చేయాలి. మరి రెండు సంవత్సరాలు అయిపోయింది ప్రభుత్వం, ఎప్పుడు పింఛన్ పెంచుతుంది, ఎప్పుడు ఉద్యోగాలు ఇస్తుంది, ఎప్పుడు ఉచిత ప్రయాణం ఆర్టీసీలు ఇస్తుంది. అదేవిధంగా కమిటీలు చట్ట చట్టాన్ని పటిష్టంగా అమలు చేస్తూ ఉన్నారు. ఇంతవరకు జిల్లా కమిటీలు లేవు, ఇంతవరకు రాష్ట్ర స్థాయి సలహా సంఘం లేదు. మరి ఈ సంఘ కమిటీలు లేనప్పుడు మీటింగ్లు ఎలా జరుగుతాయి, తీర్మానాలు ఎలా అవుతాయి, జీవోలు ఎలా తీస్తారు? మరి ఏ హామీ అమలు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఈరోజు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పాల్గొంటుంది. మరి వికలాంగులంతా మరి ఈ ఈ హామీలు, ఈ కాంగ్రెస్ హామీలు అమలెక్కడా అని ఎక్కడమైనా ప్రశ్నించే ఒక సమయం. మరి జూబ్లీహిల్స్లో ఉన్న వికలాంగులందరికీ విజ్ఞప్తి, కాంగ్రెస్ వారు వస్తే మీ ప్రభుత్వం ఉంది, మీరు ఇచ్చిన హామీలు అమలెక్కడా అని అడగండి. ఈ సందర్భంగా javab TV తరఫున మీకు మన సమస్యలకు పరిష్కారం కోసం ప్రభుత్వం ఇచ్చిన హామీలను మీకు గుర్తు చేస్తున్నాం. మీరందరూ కూడా అడగండి, మన హక్కులకు నిలదీయండి, మన హక్కుల అమలు కోసం ప్రయత్నించండి. Thank you.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను ప్రశ్ పరి అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
Subscribe. Thank you.